హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పెడన నియోజకవర్గంలో గల సాతులూరు గ్రామంలో శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి ఆలయం ప్రతిష్ట అండి. అక్కడ ధ్వజస్తంభం నూతనంగా కూడా ప్రతిష్టాపిస్తారండి. ఇప్పుడు మనం అక్కడికి బయలుదేరుతున్నామండి.
ఫ్రెండ్స్, ఇప్పుడే అర్తమూరులో దిగేసాను నేను. ఇక్కడ నుంచి వచ్చేసి మనం సాతులూరు వెళ్ళాలి. ఇక్కడ ఒక ఆటో అవైలబుల్గా ఉంటాయంటే ఇక్కడ నుంచి ఆటో చూసుకుని మనం వెళ్ళాలి.
చాలాసేపు ఆటోల కోసం చూశానండి, ఆటో రాలేదు. అయితే సాతులూరు వెళ్ళే ఒక పాల వ్యాన్ అండి. ఈ వ్యాన్ అయితే లిఫ్ట్ ఇచ్చాడు ఆయన. ఇక నేను ఈ వ్యాన్ ఎక్కేసాను. ఇక్కడ నుంచి వచ్చేసి సాతులూరు అర్తమూరు దగ్గర నుంచి సుమారు 3 నుంచి 4 కిలోమీటర్ల దూరం అండి. ఇక్కడ సాతులూరు గ్రామానికి మనం వచ్చేసామండి. చాలా పెద్ద క్రేన్ ఒకటి ఉందండి ఇక్కడ. అది చూస్తున్నారు కదా, చాలా లాంగ్, చాలా పొడవుగా కూడా ఉందండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడేనండి టెంపుల్ కూడా పక్కన. ఇదిగోండి, ఈ ధ్వజస్తంభం కనిపిస్తుంది కింద మీకు. ఈ ధ్వజస్తంభాన్ని క్రేన్ ద్వారా ఎత్తుతారండి.
సాతులూరు గ్రామం వచ్చేసామండి మనం. ఇది బంటుమిల్లి మండలం పెడన నియోజకవర్గంలో ఉంది. ఇక్కడ ధ్వజస్తంభ ప్రతిష్టాపన చేస్తున్నారండి. ఇదిగోండి ధ్వజస్తంభం ప్రతిష్టాపన. ఇదిగోండి ఇక్కడ ఈ దేవాలయం చేస్తున్నారు. శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి దేవాలయం, సాతులూరు, బంటుమిల్లి మండలం. అది ప్రతిష్ఠ చేసేది కూడా చూపిస్తానండి. ఇదిగోండి ఇక్కడే చేస్తున్నారు ప్రతిష్ట. ఇదేనండి, ఇక్కడ తీసుకొచ్చి పెడతారు ఆ ధ్వజస్తంభాన్ని వచ్చేసి. ఇదిగోండి ఎంత పెద్ద క్రేన్ ఉందో. ఇప్పుడు ముందుకు వెళ్దాం మనం దేవాలయంలోకి. ఇక్కడ నూతన విగ్రహాలు ప్రతిష్టాపన కూడా ఈ రోజే చేస్తున్నారండి. పక్కన చూసారా, వేద మంత్రాలతో మొత్తం కూడా చేస్తున్నారు. ఇవన్నీ కూడా నూతన విగ్రహాలండి. నందీశ్వరుడిది, ఇదంతా కూడా జంట నాగులు, స్వామివారి విగ్రహాలండి ఇవన్నీ. ఇవన్నీ కూడా ఈ రోజే ప్రతిష్ఠ చేస్తున్నారండి విగ్రహాలు. ఇదిగోండి ఇదంతా కూడా గుడి చుట్టుపక్కల ఏరియా అండి. ఇదంతా కూడా ప్రాంగణం. ఇక్కడ పంతులు గారు వచ్చేసి తీర్థ ప్రసాదాలు అన్నీ ఇస్తున్నారు. పంతులు గారిని అడిగితే ఈ టెంపుల్ కట్టేసి అండి 200 సంవత్సరాలు అవుతుందంటండి. ఇక్కడ వచ్చేసి ధ్వజస్తంభం అనేది ఇప్పుడే ప్రతిష్టాపన చేస్తున్నారండి. విగ్రహాలు కూడా పునర్నిర్మాణం అనుకుంటా. ఇదంతా కూడా ఇది గుడి వెనక భాగం అండి స్వామివారిది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా రెనోవేషన్ చేస్తున్నారు. ఈ చుట్టూ కూడా విగ్రహాలు ఇవన్నీ ఉంటాయి. ఇదిగోండి ఇది మొత్తం కూడా గుడి చుట్టూ ప్రాంగణం అండి. ఇదంతా కూడా భక్తులు కూడా కాసేపట్లో పెరుగుతారండి. ఇక్కడ ప్రతిష్టాపన చేయడానికి వస్తారు.
దేవాలయం పక్కనే అండి యాగశాల ఉందండి. ఇక్కడ యాగశాలలో వచ్చేసి మొత్తం హోమాలన్నీ కూడా, హోమ కార్యక్రమాలు మొత్తం కూడా గుడికి సంబంధించినవి మొత్తం కూడా చేస్తున్నారండి ఇక్కడ ఈ యాగశాలలో.
ఇదిగోండి, ఇక్కడ దగ్గరలో వేద మంత్రాలతో వేద పండితులందరూ కూడా మంత్రోచ్చరణలో ఇవి కార్యక్రమం అనేది స్టార్ట్ అవుతుందండి మరికొద్దిసేపట్లో.
లోపలండి ఇదంతా కూడా చుట్టూ కూడా భక్తులు అందరూ వచ్చారు, కూర్చున్నారు. లోపల యాగశాల అండి. లోపల హోమంలో కొంతమంది ఉన్నారండి, లోపల పూజలు చేస్తున్నారు చుట్టూ కూడా. ఇదిగోండి ఇక్కడ పంతులు గారు నిలబడి ఉన్నారు. ఈ పక్కన ఈ చుట్టూ వచ్చేసి అందరూ కూడా ఈ హోమంలో భక్తులు అందరూ పాల్గొన్నారండి వీరంతా కూడా. ఇదిగోండి కలసం ఇక్కడ అంతా కూడా కాగడాలతో వెలిగించి పక్కన ఈ సైడ్లో పట్టుకుని ఉన్నారండి. భజంత్రి వాళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చొని ఉన్నారండి. ఇక్కడ మంత్రాల ఉచ్చారణ కూడా బాగా చేస్తున్నారండి. పూజా కార్యక్రమాలు హోమంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా దీంట్లో చేస్తున్నారు. ఇదిగోనండి పంతులు గారు వీళ్ళందరూ కూడా దీంట్లో పాల్గొన్నారండి. ఇక్కడ పూజా కార్యక్రమాలు మరియు వేద మంత్రాలతో చాలా బాగా చేస్తున్నారండి. ఇక్కడ పంతులు గారు వచ్చేసి హారతి ఇస్తున్నారండి. హారతి అందరికీ ఇస్తున్నారు. ఇక్కడ అందరూ దండం పెట్టుకుంటున్నారు లోపల.
పార్వతీపతయే హర హర మహాదేవ.
భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి దేవస్థానం అండి. ఇది ప్రతిష్ట క్రతువు అండి. ఇక్కడ ఆ క్రతువు సందర్భంగా చుట్టూ కూడా హోమాలు దాదాపు 3 రోజులు చేస్తున్నారంటండి. 3 రోజుల నుంచి కూడా ఇక్కడ హోమ కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయండి.
శ్రీమహాగణాధిపతయే నమః. పాదయోః సువర్ణదివ్యమంత్రపుష్పం సమర్పయామి.
ఇక్కడ కూర్చున్న పంతులు గారి పేరు వచ్చేసి ఓంకారం పంతులు గారండి. ఈయన పెడన శ్యామలమ్మ తల్లి గుడిలో పూజారిగా కూడా వర్క్ చేస్తారండి, పనిచేస్తారు అక్కడ.
ఇదిగోండి, ఈ హోమ కార్యక్రమంలో పలువురు జంటలు అందరూ కూడా పాల్గొన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, హోమాన్ని చాలా బాగా చేస్తున్నారండి. పంతులు గారు అక్షింతలు వేస్తున్నారు అక్కడ హోమంలో పాల్గొన్న వారికి. ఇదిగోండి, ఇటు పక్కన వచ్చేసి ఇక్కడ ఒక పంతులు గారు వీళ్ళందరూ కూడా హోమాన్ని బాగా నిర్వహిస్తున్నారండి.
హరతు మే పాపం దూర్వాదస్వ ప్రణాశని యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః దేహనాగం మహిమానస్తజంతే యథాస్థానం ప్రవేశయామి.
ఇక్కడ పంతులు గారు వచ్చేసండి కలసం మీద చేయిపెట్టి ఇక్కడ ద్రవ్యంతో పూజ చేస్తున్నారండి. ఎదురుగా పాల్గొన్న హోమంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా నమస్కరించుకుంటున్నారండి ఇక్కడ పూజ కార్యక్రమంలో. ఇక్కడ వచ్చేసి ఓంకారం పంతులు గారు ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారండి. ఆయన కూడా ఇక్కడ పాల్గొన్నారు. ఓంకారం పంతులు గారండి ఆయన పేరు వచ్చేసి. ఇక్కడ హోమ కార్యక్రమం కూడా చాలా బాగా జరిపిస్తున్నారండి. చాలా బాగుందండి మంత్రాల ఉచ్చారణ కూడా హోమ కార్యక్రమంలో. ఇక్కడ కలశాలను వచ్చేసి ఇక్కడ పూజ చేసిన ఈ ద్రవ్యాన్ని వేస్తున్నారండి మూడు కలశాల్లో కూడా.
అనురాధాన్ హవిషా వర్ధయంతః శతం జీవేమ శరదస్య వీరా త్రీణి వై దేవానామర్థాని ఛందాగుం వృద్ధిః కలశావుద్ధరేత్. పార్వతీపతయే
కూడా శివుని నామంతో శివనామ స్మరణ చేస్తూ ఈ హోమం జరుగుతుందండి.
సంపూర్ణమస్తు. ప్రాభివృద్ధిరస్తు. శాంతి పుష్టిశ్చాస్తు.
పంతులు గారు హోమాన్ని చాలా శ్రద్ధగా వీక్షిస్తున్నారండి.
శుభం భవతు.
పంతులు గారు ఒక కలశం నుంచి మరో కలశంలోకి ఈ ద్రవ్యాన్ని వేస్తున్నారండి. ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నారు కదా.
నాగపాశధరం శ్రేష్ఠం రత్నోభద్యతి విగ్రహం
వరుణో మకరాసనో
అస్మిన్ కుంభే వరుణమావాహయామి.
వరుణశ్రీ హవమధ్యాయ మృడయా
వామవస్య రాజగే
వరుణమూర్తయే
పక్కల అందరూ కూడా ఈ హోమాన్ని తిలకిస్తున్నారండి.
గంధం పుష్పం ధూపం దీపం నైవేద్యం
ఈ పక్కన వచ్చేసి చాలామంది కూడా ఈ హోమాన్ని చాలా శ్రద్ధగా చూస్తూ వింటూ ఆ భగవన్ నామస్మరణలో లీనమయ్యారండి.
నారికేలశకలాం నివేదయామి. ఓం అపానాయ స్వాహ.
ఈ లోపల ఉన్న దీంట్లో ఈ హోమంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా చాలా శ్రద్ధగా వింటున్నారు.
ఓం ఉదానాయ స్వాహ.
సమానాయ స్వాహా.
मध्ये मध्ये పానీయం సమర్పయామి.
పంతులు గారు వచ్చేసండి పూజ అనంతరం ఇక్కడ హారతి ఇస్తున్నారండి. ఇదిగోండి, ఇక్కడ అందరూ కూడా హారతి తీసుకుంటున్నారు.
నీరాజనం దర్శయామి.
దండం పెట్టుకున్నారండి. అందరితో పాటు అందరి హారతి తీసుకుంటున్నారు. చాలా బాగుందండి కార్యక్రమం వచ్చేసి.
తన్నో వరుణః ప్రచోదయాత్.
మహావరుణమూర్తయే నమః. పాదయోః సువర్ణదివ్యమంత్రపుష్పం సమర్పయామి.
కార్యక్రమం ప్రస్తుతానికి కొంచెం కంప్లీట్ అయిందండి. ఇక్కడ అన్నీ కూడా సర్దుతున్నారు లోపల ఉన్న పూజారులు అందరూ కూడా. ఇక్కడ వచ్చేసి ఓంకారం పంతులు గారు కూడా ఈ కార్యక్రమంలో అన్నీ కూడా సర్దుతున్నారండి. ఈయన బాగా చేస్తున్నారండి. లోపల వచ్చేసి ఓంకారం పంతులు గారు ఆ గురువు గారి ఆధ్వర్యంలో ఈ పనులన్నీ ఆయన భుజస్కంధాల మీద వేసుకుని చేస్తున్నారండి ఓంకారం పంతులు గారు. ధ్వజస్తంభం పెట్టే చోట ఇక్కడ పూజా కార్యక్రమాలు చేస్తున్నారండి. అక్కడ దిగి ఇద్దరు పూజారులను, ఒకరు మామూలు పర్సన్ అండి. ఈ పూజా కార్యక్రమాల అనంతరం ఇక్కడ ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠ చేస్తారండి. ఇదిగోండి, ఎదురుగా ఇది గుడి అండి. గుడి దగ్గర కూడా భక్తులు ఉన్నారు. ఇక్కడ పూజ కంప్లీట్ అవ్వంగానే అక్కడ క్రేన్తో ఇక్కడ ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠిస్తారండి.
ఇదిగోండి, ఇక్కడ పసుపు కుంకుమతో పూజారుల సమక్షంలో పూజ జరుగుతుంది. ఇక్కడ చాలామంది ఇక్కడ చూస్తున్నారండి.
ఓం హ్రాం ముకులాయ నమః. ఓం హ్రాం పద్మాయై నమః. ఓం హ్రాం పంచాశద్వర్ణబీజాయై సర్వతత్వస్వరూపాయై కర్ణికాయై నమః. ఓం హ్రాం వామాయై నమః. ఓం హ్రాం జ్యేష్ఠాయై నమః. ఓం హ్రాం శ్రేష్ఠాయై నమః. ఓం హ్రాం రౌద్ర్యై నమః. ఓం వికరణ్యై నమః.
ఇక్కడ ఆకాశంలో చూశారు కదా క్రేన్, స్కై కూడా చాలా బాగుందండి, వాతావరణం కూడా.
ఓం హ్రాం బలవికరణ్యై నమః. హ్రాం సూర్యమండలాయ నమః. సూర్యమండలాధిపతయే
ఈ ధ్వజస్తంభం ఇదేనండి. ఇప్పుడు ఈ ధ్వజస్తంభాన్ని క్రేను సహాయంతో పైకి లేపి అక్కడ ప్రతిష్టాపిస్తారండి.
ఈ ధ్వజస్తంభాన్ని ఇప్పుడు అక్కడ పెడతారండి. ఆ దేవాలయంలో వచ్చేసి ఇదంతా ధ్వజస్తంభం.
ధ్వజస్తంభం కూడా చాలా బరువు ఉంటుందండి.
ఇదిగోండి ఎంత పెద్ద క్రేన్ వచ్చిందో. ఈ ధ్వజస్తంభాన్ని లేపి ఆ దేవస్థానంలో ప్రతిష్టాపిస్తారండి.
ఇదిగోనండి, ఈ క్రేన్ సహాయంతో ఇక్కడ నుంచి పైకి లేపి అక్కడ ఆ దేవస్థానంలో అక్కడ ప్రతిష్టాపిస్తారు.
ఇదిగోండి దేవస్థానం ఇక్కడ ఉంది.
దర్శయామి.
స్తంభం ప్రతిష్టాప చేసే చోటున భక్తజనంతో చుట్టూ కూడా జనం గుమిగూడారండి. ఇదిగోనండి, ఇక్కడే వచ్చేసి ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠ చేస్తారండి. ఈ చుట్టూ కూడా అందరూ కొబ్బరికాయలు కానీ నవధాన్యాలు కానీ ఇవన్నీ కూడా చేతులతో పట్టుకుని ఉన్నారండి. ప్రస్తుతానికి ధ్వజస్తంభం పెట్టిన తర్వాత చేయాలి ఇదంతా కూడా. నవరత్నాలు కూడా వేస్తే చాలా మంచిదండి. ఇక్కడ చాలామంది కూడా ఇక్కడ నవరత్నాలు తీసుకుంటున్నారు. ఇక్కడే దగ్గరలో చుట్టూ పక్కల వాళ్ళందరూ కూడా అమ్ముతున్నారండి. ఇక్కడ అవి తీసుకుని ఆ భక్తులందరూ కూడా వెయిట్ చేస్తున్నారు వేయడానికి అండి. ఇక్కడ అందరూ కూడా వేస్తున్నారు. ఇదిగోండి వేస్తున్నారు ఈ నవధాన్యాలు. తర్వాత కొన్ని కొన్ని చిల్లర డబ్బులు కూడా అందరూ వేస్తున్నారండి ఇక్కడ ధ్వజస్తంభం ప్రతిష్ఠ చేసే చోటున. రెండు భాగాలుగా వస్తుందండి. మొదటి భాగాన్ని మాత్రం రిలీజ్ చేస్తున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చూస్తారు. Thank you.